యాజ్ యూజ్గా పడుతుంది. కానీ ఖచ్చితంగా వాల్ వర్క్ చేసేటప్పుడు వేస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మినిమం నేను ఒక 5% అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ 5% యాడ్ చేసుకుంటే మనకు టోటల్గా వచ్చేసి 2604 బ్రిక్స్ అనేది మనకు రావడం జరిగింది. అంటే మనకు ఏదైతే 20 ఫీట్ లెంత్ 10 ఫీట్ హైట్కి 9 ఇంచుల వాల్ కడితే మనకు 2604 బ్రిక్స్ అనేది అవసరం పడుతుంది. ఇప్పుడు దీనికి మనము ఏదైతే ఈ గోడ కడుతున్నామో ఈ గోడ కట్టడానికి ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత ఇసుక పడుతుంది అనే దాని గురించి తెలుసుకుంటే, ఇక్కడ నేను బ్రిక్కు బ్రిక్కు మధ్యలో జాయింట్ మోటార్ పెడుతున్నాము. ఆ జాయింట్ మోటార్ వచ్చేసి నేను 10 mmగా తీసుకోవడం జరిగింది. అంటే ఒక దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ హాఫ్ ఇంచ్ మాల్ మనం పెట్టుకుంటే ఎంత సిమెంట్ పడుతుంది అనేది దాని గురించి తెలుసుకుంటే, ఇక్కడ నాకు వచ్చేసి 1:6గా నేను మోటార్ రేషియో తీసుకోవడం జరుగుతుంది. 1:6 అంటే మనకు ఒక బ్యాగ్ సిమెంట్కి 6 బ్యాగుల